హలో హాయ్ అండి, welcome back to our channel Komali trending collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా మస్తున్నాను అనమాట. అండ్ అలానే ఈరోజు మస్తుగా ఉండే కలెక్షన్సే తీసుకొచ్చానమాట. అంత సూపర్గా ఉన్నాయి కలెక్షన్ అంతా కూడాని. సో వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి. అండ్ అలానే దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఇంకా కలెక్షన్లోకి వెళ్ళిపోతే ఈరోజు కలెక్షన్ అంతా కూడా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. అన్నీ మన ఛానల్లో దొరికే జ్యువెలరీ అంతా కూడా హోల్సేల్ రేట్కే ఉంటుందన్నమాట. సో మీలో ఇంకా ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అనంటే ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే, సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే నేను మీకు ఏదన్నా వీడియో పెట్టగానే మీకైతే వస్తుంది కాబట్టి నోటిఫికేషన్గా. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ సింబల్ని అయితే ఆల్ అని ఎనేబుల్ చేసుకోండి. అలా నేను వీడియో పెట్టేసిన వెంబడే మీకైతే వస్తుంది కదా. సో వెంబడే మీకు నచ్చిన జ్యువెలరీస్లో నుంచి ఏదో ఒక జ్యువెలరీ అయితే ఆర్డర్ పెట్టుకునే ఇది ఉంటుందన్నమాట. లేదు అని అంటే సమ్ జ్యువెలరీ కలెక్షన్ని మీరు మిస్ అయిపోతారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే మన ఛానల్లో దొరికే ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా మనకి హోల్సేల్ ధరలకే ఇవ్వబడుతుందండి. 100% మీరు ఎక్కడైనా కానీ సరే చూడండి, మన ఛానల్లో దానికన్నా కానీ సరే ఇంకా ఎక్కడ క్వాలిటీ చాలా బాగుంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. సో ఈ క్వాలిటీ తోటి ఇంత తక్కువ కాస్ట్కి అయితే మనకి జ్యువెలరీ అనేది రాదనమాట. సో బయట ఎక్కడన్నా చూడండి మీరు, ఇప్పుడు బయట వెళ్ళి తిరిగి షాపింగ్ చేసే ఓపిక కూడా ఉండదు కొంతమందికి. సో అలాంటప్పుడు మన ఛానల్లో రీజనబుల్ కాస్ట్ తోటే బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అని అనుకుంటే మన ఛానలేనండి. Thank you so much.